అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి మెత్తళ్ళు గుడ్లు కూర అయితే చేసి చూపిస్తానండి. టమాటా వేసి చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ముందుగా మెత్తళ్ళు అయితే ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ముందుగా మెత్తళ్ళు అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసి వండుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెత్తళ్ళు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకొని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా ఒక బౌల్లో తీసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. చాలా సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కొద్దిగా అలాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా టమాటా పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. రుచి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి ఒక 2 నిమిషాల పాటు. టమాటాలు కూడా మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి కారం అవన్నీ యాడ్ చేసుకుందాం. కారం, అలాగే ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఇవి బాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు మసాలాలన్నీ ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెత్తళ్ళను గుడ్లు ఇప్పుడు వేసేసుకుందాం. వీటికి మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇది కూడా ఒక నిమిషం పాటు ఈ మసాలాలంతా ఎగ్స్ పట్టేలాగా కలుపుకుందాం. ఫిష్కున్న ఎగ్స్కి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. మూత అయితే తీసి చూద్దామండి. ఒకసారి కలుపుకొని ఉప్పు కారాలు అవి చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకైతే కూర అయితే రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇగోండి, మనకైతే మెత్తళ్ళు గుడ్లు కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.